నంద్యాల మరియు గుంటూరు జిల్లాల్లో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన దోపిడీలు, బందిపోటు మరియు దొంగతనం కేసులలో ముద్దాయి అరెస్ట్. ముద్దాయి వద్ద నుండి ఐదు తులాల బంగారు, ముప్పై తులాల వెండి, పన్నెండు వేల నగదు స్వాధీనం చేసుకున్న పోలీసులు. గౌరవ నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ కుమారి మంద జావలి ఆల్ఫోన్స్ గారి ఆధ్వర్యంలో పాణ్యం CI Shri V Kiran Kumar Reddy, C C S inspector Suresh Kumar గారు, పాణ్యం సిఐ టి నరేంద్ర కుమార్ రెడ్డి గారు, పాణ్యం పిఎస్ సిబ్బంది ఏఎస్ఐ ఆర్ఎం బాషా, S.Md రఫీ, PCs నాగార్జున, వెంకటేశ్వర్లు, సూర్య, కృష్ణ మరియు CCS సిబ్బంది HCs చంద్రశేఖర్, ఇబ్రహిం, యేసుదాసు, PCs గంగారం, కృష్ణయ్య నాయుడు, మద్దిలేటి, వెంకటేశ్వర్లు, నాగరాజు, మాలిక్ బాష మరియు ఇస్మాయిల్ లు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు నంద్యాల మరియు గుంటూరు జిల్లాల పోలీస్ స్టేషన్ల పరిధిలో బందిపోటు, దోపిడీలు మరియు దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్న పాణ్యం చెంచు కాలనీకి చెందిన మరియు ప్రస్తుతం పాములపాడు మండలం వేంపెంట గ్రామం జగన్ కాలనీలో నివాసముంటున్న చెంచు మేకల హనుమంతు హనుమంతు వయసు ఇరవై ఐదు సంవత్సరంలో. అతన్ని ఈ దినము అనగా పద్నాలుగవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామం సమీపంలో గల జంబులమ్మ గుడి ఆర్చి వద్ద అదుపులోకి తీసుకొని అతడి వద్ద నుండి బంగారు మరియు వెండి ఆభరణములను మరియు కొంత నగదును సీజ్ చేయడమైనది. ముద్దాయి మేకల హనుమంతు చెంచు దాసరి అంకన్న, చెంచు సుంకన్న మరియు చెంచు దాసరి హరిచంద్రుడు, హరిచంద్ర అను వారితో కలిసి జల్సాలకు అలవాటు పడి పాణ్యం మరియు నంద్యాల చుట్టుపక్కల గ్రామాలలో రాత్రి సమయంలో పరిధిలో బందిపోటు, దోపిడీలు మరియు దొంగతనాలకు పాల్పడుతూ వచ్చిన సొమ్మును సమానంగా పంచుకునేవారు. వీరు గతంలో నంద్యాల జిల్లాలో పాణ్యం, నంద్యాల తాలూకా బండి ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు ఇరవై ఒక్క బందిపోటు, దోపిడీ మరియు దొంగతనం కేసులలో మరియు గుంటూరు జిల్లాలో కూడా బందిపోటు మరియు దారి దోపిడీలు చేసినవారు. ఇతనితో పాటు గుంటూరు జిల్లాకు బందిపోటు, దాడి దోపిడీ చేసిన ఆకుల లింగమయ్య, దాసరి ఓబులేసు, దాసరి లింగమయ్య, ఇండ్ల రమణయ్యలకు మేడికొండనూరు పోలీస్ స్టేషన్ పరిధిలో చేసిన నేరంలకు యావజ్జీవ శిక్ష పడింది. ఇదే విధంగా ఈదలపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో చేసిన రెండు కేసులలో ఒక్కొక్క కేసులో ఏడు సంవత్సరంలో శిక్ష పడింది. ఇతను చాలా రోజుల నుండి కేసులలో ముద్దాయి అయినప్పటికీ ఎవరికీ దొరకకుండా తప్పించుకొని తిరుగుతూ నేరములు చేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా కర్నూలు డీఐజీ శ్రీ కోయల ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ గారు, నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు, నంద్యాల ఏడీడీఐ ఎస్పీ శ్రీ యుగంధర్ బాబు గారు మరియు నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ కుమారి మంద జావలి అల్ఫోన్స్ ఐపీఎస్ గారు నిందితుడిని అరెస్టులో కీలక పాత్ర పోషించిన పోలీస్ ఆఫీసర్స్ను మరియు వారి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించడమైనది.
మన ఒక డెకాయిటీ కేస్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, రాబరీ కేసు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, థెఫ్ట్ కేసెస్లో బాగా హౌస్ బ్రేకింగ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మన స్పెషల్ టీమ్ ఫామ్ చేసి సిసిఎస్ ఇన్స్పెక్టర్, తర్వాత పాణ్యం ఇన్స్పెక్టర్, ఎస్ఐ పాణ్యం, నందు నంద్యాల తాలూకా సిఐ, తర్వాత మన సిసిఎస్ సిబ్బంది, స్టేషన్ సిబ్బంది ఒక ఇంపార్టెంట్ క్రిమినల్కి పట్టుకున్నారు. వాళ్ళ పేరు ఇప్పుడు నేను చెప్తాను. చెంచు మేకల హనుమంత, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వయసు ఉంది, గడివేముల మండల్ చెందిన వాళ్ళు. వీళ్ళపైన టూ థౌజండ్ నైన్టీన్ నుంచి బాగా కేసెస్ ఉన్నాయి. నైన్టీన్ నుంచి హౌస్ బ్రేకింగ్, రాబరీ, ఇంకా ఎడ్లపాడు పిఎస్ ఇప్పుడు పల్నాడులో ఒక డికాయిటీ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అప్పటి నుంచి వీళ్ళు ఎవరికి అరెస్ట్ చేయకుండా పారిపోవడం, అఫెన్స్ చేసిన తర్వాత అడవిలో పారిపోవడం ఇట్లా జరుగుతున్నాయి. రీసెంట్లీ మన తాలూకాలో ఒక రాబరీ జరిగింది. తర్వాత ఒక పాణ్యంలో రీసెంట్లీ రాబరీ జరిగింది. ఆ తాలూకా రాబరీలో కూడా మనకి క్లూజ్ వచ్చింది. సైంటిఫిక్ ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేసిన తర్వాత అన్నీ మ్యాచ్ అయింది. అప్పుడు మన డెడికేటెడ్గా అప్పటి నుంచి వీరికి పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ మన సిసిఎస్సిఐ, పాణ్యం సిఐ ఒకసారి మిస్ కూడా అయ్యారు. ఒక ఒక మన పట్టుకునే టైంలో వీళ్ళు మిస్ కూడా అయ్యారు. కానీ ఇప్పుడు ఈరోజు సక్సెస్ఫుల్గా వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. తర్వాత రికవరీ రికవరీ కూడా మన ప్రాపర్టీ చాలా వరకు చేసాము. ఇంకా కొన్ని దాంట్లో కేసెస్లో ఇద్దరు ముద్దాయి ఉన్నారు, స్టిల్ అబ్స్కాండింగ్ ఉన్నారు. వీళ్ళకి ఇచ్చిన ఇప్పుడు వీళ్ళ పైన ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి, ట్వంటీ టూ కేసెస్. మిగతా కేసెస్లో కూడా వీళ్ళే కోర్టులో హాజరు అవ్వట్లేదు. దానికోసం అన్ని ఎన్బిడబ్ల్యూస్ పెండింగ్ ఉన్నాయి. సో అన్నీ ఈరోజు పట్టుకొని కోర్టు ముందు హాజరు చేస్తాము. ఆల్రెడీ ఒక కేసులో వీళ్ళ మిగతా వాళ్ళకి సెవెన్ ఇయర్స్ కన్విక్షన్ పడింది ఇడ్లపాడు కేసులో. దానికి కూడా స్పీడీ ట్రయల్లో పెట్టుకొని వీళ్ళకి కూడా కన్విక్షన్ లాగా మన ట్రై చేస్తాము. తర్వాత కొంతమంది ఇప్పుడు వీళ్ళ గ్యాంగ్ గ్యాంగ్ సంబంధించిన వాళ్ళు కొంతమంది మారిపోయారు, కొంతమంది ఇప్పుడు చేయడం లేదు. కానీ వాళ్ళు చేసిన నేరంకి వాళ్ళు కోర్టులో హాజరు అవ్వాలి. అలా కోర్టులో హాజరు లేకుండా ఉంటే వాళ్ళపైన ఎన్బిడబ్ల్యూస్ కూడా ఇప్పుడు నైన్ మెంబర్స్ వరకు ఎన్బిడబ్ల్యూ పెట్టడం జరిగింది. అది కూడా ఎగ్జిక్యూట్ చేశాము. వాళ్ళకి కూడా ఎవరెవరు మారిపోతారో ఇది it is good for you మారిపోవడం, కానీ మీ చేసిన నేరంకి మీకు ఖచ్చితంగా కోర్టులో హాజరవ్వాలి, ట్రయల్ నడవాలి. ట్రయల్లో బందీ పెడితే మీ పైన ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ అవుతాయి. తర్వాత మీ రిమాండ్ లోపల ఉంటాడు, అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఉంటాడు. సో అదే నా మీకు అదే మన ఇప్పుడు చేసిన పనికి I want to congratulate C C S team, Panyam circle team and taluka team. వాళ్ళు బాగా పని చేశారు. మన డిఐజీ సార్ కూడా వాళ్ళకి అప్రిసియేషన్ ఇస్తున్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.